హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. నిన్న నేను పోస్ట్ చేసిన వరలక్ష్మి వ్రతం వీడియోకి చాలామంది చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. Thank you so much అండి. మీ అందరి కామెంట్స్కి మరొకసారి thanks అయితే చెప్పుకుంటున్నాను. వెంట వెంటనే రిప్లై అయితే ఇవ్వలేకపోయానని ఏమీ అనుకోకండి. ఇంకా తర్వాత ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు తీసిన వీడియో, సండే లాగ్. ఎలా గడిచింది మా ఇంట్లో సండే అనేది కంటిన్యూగా మీతో షేర్ చేసుకుంటాను. ఆదివారం రోజు ఉదయాన్నే లేచానండి. ఇవాళ మాకు కరెంట్ పోతుంది. ఇంకా కరెంటు పోతే ఆటోమేటిక్గా హాలిడే ఉన్నా సరే ఉదయాన్నే లేచేస్తాము. ఆల్రెడీ కృష్ణ లేచి గుడికి వెళ్ళొచ్చాడు. ఇంకా వాడేమో బట్టలు మడత పెట్టుకుంటున్నాడు. తర్వాత నేను ఆల్రెడీ గుమ్మం తుడిచి ముగ్గు పెట్టేశాను, మంచినీళ్ళు పట్టేశాను. జీవన్ అయితే ఇంకా లేవలేదు. లేపితే ముందు రోజు సాటర్డే రోజు ఫంక్షన్కి వెళ్ళొచ్చారు పిల్లలు, వాళ్ళ ఫ్రెండ్ ఫంక్షన్కి వాళ్ళ ఇంటికి. అయితే ఇంకా అక్కడికి వెళ్ళొచ్చి కాస్త చాలా దూరం వెళ్ళొచ్చారు, కాస్త బాగా ఎంజాయ్ చేసి వచ్చారు. కొంచెం స్ట్రైన్ అయిపోయారు, ఎంతైనా సరే అలసట అయిపోయిందిట వాడికి, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయిట, లేపద్దిట. ఇవన్నీ సాకులు వంకలు చెప్తాడు ఇవన్నీ పడుకోవడానికి. అలా అని పని ఉందన్నప్పుడు మాత్రం వెంటనే లేచేస్తాడు లేపితే. సరే ఎప్పుడో ఒక్కసారి వాడు అంతసేపు పడుకునేదని ఇంకా నేను కూడా పడుకొని ఇలా అని ఊరుకున్నాను. నేను నా పనులు నేను చేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇవన్నీ తీయాలండి. పూజ చేసుకోవడం ఒక ఎత్తు, తర్వాత ఇవన్నీ శుభ్రం చేసుకోవడం ఒక ఎత్తు. చాలామంది వెండి పువ్వులు పక్కన ఒక పళ్ళెం పెట్టుకొని ఆ పళ్ళెంలో పూజ చేస్తారు కదా, నాకెందుకో అలా ఇష్టం ఉండదు. అంటే మనం వాటికి విలువ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది కానీ అమ్మవారికి స్వామివారికి ఇష్టంగా మనం ఆ పువ్వులు సమర్పించినట్టుగా నాకు అనిపించదు. సో అందుకు నేనేం చేస్తానంటే ఆ వెండి పువ్వులు అవి కూడా డైరెక్ట్గా వేసేస్తూ ఉంటాను. ఇప్పుడు అవన్నీ కూడా జాగ్రత్తగా ఇంకా అంటే మామూలు పూలల్లో కలిసిపోతాయి కదా, అవి అతుక్కుపోతాయి. అవి జాగ్రత్తగా ఇప్పుడు విడదీసుకోవాలి. ఇప్పుడు ఆ పని అయితే ఉంది. ఇంకా అవన్నీ తీసేసి క్లీన్ చేసుకొని ఆ కుందులు అవన్నీ కూడా పళ్ళాలు, ఇత్తడి పళ్ళాలు, కుందులు అవన్నీ తీసాను కదా, సో అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఆ పని ఉంది. ఇంకా అదైతే అక్కడికి ప్రస్తుతానికి పెండింగ్ పెట్టాను. ఈ మిగిలిన పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పిల్లలకి పాలు పెట్టేశాను స్టవ్ మీద పెట్టేసి, ఇంకా నాకు వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను తాగడానికి. ఇవి నిన్న గాజులు వేసుకుందామని చెప్పి తీసి సెట్ చేసుకున్నాను, గోల్డ్ కలర్వి. వేసుకోవాలి ఇంకా అవి చూడాలి. అయితే మళ్ళీ వేరేవి మార్చాను, మళ్ళీ వేరేవి మార్చాను. అలా మొత్తం మీద ఫైనల్గా లాస్ట్కి మెరూన్ కలర్వే వేసుకున్నాను. ఇంకా మంచినీళ్ళు పట్టేసేసి మొత్తం గిన్నెలన్నీ తోమేశాను, బట్టలన్నీ కూడా ఉతికేసేసాను. ఇంక ఈ పనులన్నీ కూడా వీడియో తీస్తూ చేయలేదులేండి, ముందే చేసేసుకున్నాను చకచక లేచిన వెంటనే. ఈ పనులన్నీ అయిపోయి కొన్ని బట్టలు ఆరేసేవన్నీ కూడా ఆరేసాను. కానీ వాతావరణం చాలా మబ్బు మబ్బుగా, చాలా అంటే అటు ఎండ కాదు ఇటు వాన కాదు అన్నట్టుగా ఉందండి. మబ్బుగా అయితే ఉంటుంది, అలా అని వర్షం రావట్లేదు. మళ్ళీ సడన్గా ఉన్నట్టుండి బాగా ఎండ కాసేస్తుంది, అలా ఉంటుంది వాతావరణము. ఇంకా సరే ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయాక చల్లగా ఉంది. కానీ బయట కూర్చుంటే హాయిగా ఉంది. ఇంకా నేను కాసేపు బయట కూర్చొని కాస్త వేడి నీళ్ళు నిమ్మకాయ పిండుకొని తాగుతాను ప్రతిరోజు ఉదయాన్నే. నిమ్మరసం యాడ్ చేసుకొని ఇంకా అందులో తేనె కానీ అట్లా ఏమీ యాడ్ చేయను. ఓన్లీ నిమ్మరసం మాత్రమే పిండేసుకొని వాటర్ తాగుతున్నాను. అదైతే ఇంకా తాగాను. తర్వాత వాము చెట్టు మొన్న పెట్టాను కదా, మొక్క కొమ్మ తెచ్చి పెట్టాను. రెండు మూడు కొమ్మలుగా చేసి వాటిని చిన్న చిన్నవిగా మట్టిలో పెట్టాను. ఇది చాలా త్వరగా వస్తుందండి. దీన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని పెంచాల్సిన పని కూడా ఉండదు. దానంతటదే బాగా చిగురు వచ్చేసి మొక్క బాగా పెరుగుతుంది. అయితే నేను పెట్టిన తర్వాత కొమ్మలు బాగానే వచ్చాయి పైకి. ఏమైందంటే ఇక్కడ మాకు నడిచే దారి ఇక్కడ మరీ పక్కగానే ఉంది కదా, అందులోనూ మా పిల్లలు ఏంటంటే ఇదంతా వదిలేసి ఇటు ప్లేస్ అంతా వదిలేసి అటే నడుస్తారు కార్నర్కి. అలా పిల్లలకు మరి ఎవరు తుంచారో తెలీదు, అటు ఇటు నడవడంలో కొమ్మలు అయితే విరిగిపోయాయి. పైగా చాలా డెలికేట్గా ఉంటుంది ఆ చెట్టు అనేది, ఊరికే జస్ట్ ఇలా ముట్టుకుంటే చాలు విరిగిపోయేలా ఉంటుంది. మరి ఎందుకు విరిగిపోయిందో తెలీదు. మొత్తము కొమ్మలన్నీ కూడా ఇలా తుంచేసినట్టుగా అయిపోయి ఆకులు కొమ్మలు అన్నీ కూడా ఇలా విరిగినట్టుగా అయిపోయి కింద పడిపోయి ఉన్నాయి. కాకపోతే అన్నీ ఆ కుండీలోనే పడ్డాయి ఆకులన్నీ కూడా. సరే వాటర్ తాగుతూ ఉంటే చూశాను సడన్గా, సరే ఈ ఆకులు ఎలాగూ పడిపోయాయి కదా, ఇవన్నీ తీసేసేస్తే కొత్త చిగురు వస్తుంది మళ్ళీను అని చెప్పి ఆ పడిపోయిన ఆల్రెడీ విరిగిపోయిన ఆకులన్నీ కూడా తీసేసి ఇక్కడైతే జమ చేస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే పచ్చడి చేద్దాము, ఎలాగో వాతావరణం కూడా కాస్త అటు ఎండ కాదు ఇటు వాన కాదు, ఇలా ఉంటుంది కదండి. అంటే క్లైమేట్ చేంజ్ అయినప్పుడు మనకి ఫస్ట్ తొందరగా వచ్చేది జలుబు దగ్గులు, ముఖ్యంగా పిల్లలకి కూడా. అలాగే వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ పిల్లలకి నులి పురుగులకి ఏదో ఒకటి వేస్తాం కదా, కనీసం నెల రోజులకు ఒకసారైనా నులి పురుగులు మందు వేసుకుంటూ ఉంటాము. మధ్య మధ్యలో ఇట్లాంటి ఫుడ్ పిల్లలకి పెడితే మంచిది కదా. సో ఇంక అందుకే నేను ఇవాళ అది పచ్చడి చేసేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. కాస్త మెడిసిన్ లాగా అయినా ఈ కొంచెం పచ్చడైనా సరే కొద్దిగా చేసుకొని అయినా సరే వేడిగా అన్నంలో కలిపి పిల్లలకి తలా ఒక ముద్ద పెట్టానంటే కాస్త కడుపు కూడా క్లీన్ అవుతుంది, కాస్త హాయిగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో ఇంకా బజ్జీలు గట్రా వేయాలని అయితే అనుకోవట్లేదు. అందుకే పచ్చడి చేసేద్దామని ఈ ఆకులన్నీ తీసుకొచ్చేసి కడుగుతున్నాను. కాకపోతే బాగా శుభ్రంగా కడుక్కోవాలి. మట్టి చాలా అంటే ఆ ఆకు మీద ఇలా లైన్స్ లైన్స్గా ఉంటాయి కదా, వాటి మధ్యలో ఇసుక బాగా ఇరుక్కుపోయి ఉంటుంది. ఈ చెట్టు ఎక్కువగా ఏంటంటే బంకమట్టి, అది బంకమట్టి కాదు ఎర్రమట్టి దాంట్లో వచ్చేదానికన్నా కొంచెం ఇసుక కలిపిన మట్టిలో ఈ మొక్క చాలా త్వరగా పెరుగుతుంది. అంటే దానికి ఏంటంటే విశాలంగా ఉండాలి వేర్లకి కూడా మట్టి.
కాస్త ఇరుకుగా అలా ఉండకుండా ఇసుక కలిపిన మట్టిలో అయితే బాగా త్వరగా వస్తుంది. సో అందుకని అదంతా ఏంటంటే ఆ మట్టి మనం నీళ్లు పోసినప్పుడు చింది ఆ ఆకులకంతా కూడా బాగా అంటుకొని ఉంటుంది. అది బాగా ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇంకా నేనైతే తేగానే ఫస్ట్ వాటిని నీళ్ళల్లో వేసేసాయి. ఒక్కసారి అయితే కడిగి మళ్ళీ కాసేపు నీళ్ళల్లో వేసి అట్టే పెట్టాను. నానుతుంది కదా, నానితే మట్టి అనేది కొంచెం నీట్గా ఊడొచ్చేస్తుంది అని చెప్పి నీళ్ళల్లో వేసి కాసేపు నానబెట్టేసేసి తర్వాత కాస్త చేత్తోనే ఇలా ఇలా రుద్ది కడిగేస్తున్నాను. ఇక్కడ కూడా మనం కొంచెం ఎక్కువగా ప్రెషర్ పెట్టి కాస్త గట్టిగా రుద్దితే ఆకు అనేది <laughs> విరిగిపోతుంది, అందులో ఉండే సారం కూడా పోతుంది. చూడండి ఇక్కడ కొన్ని నేను ఇలా గట్టిగా అన్నప్పుడు కలర్ చేంజ్ అయిపోతున్నాయి చూడండి, అలా అయిపోతుంది. చాలా అంటే చాలా, అంటే పసిపిల్లల్ని చూసుకున్నంత సుతు సుకుమారంగా చూసుకోవాలి వాటిని. అలా మొత్తం మీద అయితే ఇంకా వామాకులన్నీ కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేశాను. ఒక మూడు నాలుగు సార్లు కడిగాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేస్తున్నానండి. దోశ పిండి ఉంది, మొన్న పూర్ణాలకి పిండి పోసాను కదా, అప్పుడు కొంచెం ఎక్కువే వేసాను వేసేసాను. ఉంటుందిలే దోశ పిండికి కూడాను, దోశలు వేసుకోవడానికి బ్రేక్ఫాస్ట్కి ఉంటుంది. శుక్రవారం రోజు నైట్ వేసుకోవాలన్నా సరే ఉంటుంది అని కొంచెం ఎక్కువ పిండే వేశాను. ఇంకా దోశ పిండి ఉంది. పైగా ఏంటంటే ఆ రోజు ఆ మిగిలినవి పూర్ణాలు, పులిహార ఇవే తినేశారు. ఇంకా అందుకని ఇంకా ఆ రోజు పెద్దగా దోశపిండి వాడలేదు. ఇంకా సాటర్డే కూడా అలాగే అయిపోయింది. ఇంకా పిల్లలు లేవగానే ఆకలి ఆకలి అంటూ ఉంటారు. జీవన్ అయితే ఇందాకే లేచాడు. లేచిన వెంటనే అమ్మ ఆకలేస్తుందమ్మా బ్రేక్ఫాస్ట్ చేయవా అని అడిగాడు. సరే ఇంకా వెంటనే దోశలు వేసేస్తున్నాను. ఆల్రెడీ చట్నీ చేసేసానండి. పుట్నాలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి పచ్చడి గ్రైండ్ చేసేసాను. మరి కొబ్బరి చాలా తీయగా ఉందో ఏమో తెలీదు, పచ్చడి అయితే చాలా తీయగా వచ్చింది. మరి పచ్చిమిరపకాయల కారం సరిపోలేదో నాకు అర్థం కాలేదు. తిన్న వాళ్ళందరూ వాళ్ళు ఇద్దరు అమ్మ ఏంటమ్మా ఇంత తీయగా చేసావు, ఏమన్నా స్వీట్ వేసావా ఇందులో అని అడిగారు. ఎందుకోనండి మా పిల్లలు కానీ మా ఇంట్లో మేము కొంచెం స్వీట్ తక్కువగానే తింటాము, పెద్ద ఎక్కువగా స్వీట్ ఐటమ్స్ ఇష్టపడము, చాలా తక్కువ. అదే హాట్ అయితే కొంచెం ఇష్టంగా తింటాము, ఎక్కువగా చేసుకుంటాం కూడా. ఇవాళ ఏంటో కొబ్బరి చాలా తీయ తీయగా అనిపించింది. ఇంకా ఆల్రెడీ శుక్రవారం రోజు, శనివారం రోజు దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి కాబట్టి ఇంకా చెల్లుబాటు చేసేస్తే అయిపోతుంది అని చెప్పి పచ్చడి అయితే చేసి దోశలేసి పిల్లలకి ఇచ్చేసి నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసాను. తర్వాత ఇంకా అదే చేత్తో వెంటనే వంట కూడా చేసేస్తున్నాను. అయిపోతుంది ఒక అరగంటలో పని. మళ్ళీ కాస్త రిలాక్స్ అయ్యి మళ్ళీ అంటే వంటింట్లోకి రావాలంటే విసుగ్గా ఉంటుంది. నాకైతే ఇదే అలవాటండి, అదే పని కంటిన్యూగా ఒకేసారి చేసేస్తాను అదే చేత్తో. మళ్ళీ బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి చేసుకోవాలంటే ఎందుకో నాకు ఇష్టం ఉండదు. ఒకేసారి బ్రేక్ఫాస్ట్ అట్ ఏ టైం వంట కూడా అయిపోవాలి.
అలాగే చేసుకుంటూ ఉంటాను. మరి నాలాంటి అలవాటు మీలో ఎవరికైనా ఉందా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. లేదా మీరు బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం గ్యాప్ తీసుకొని టైం చే అంటే కొంచెం కొంచెం సేపు గ్యాప్ తీసుకొని అప్పుడు మీరు వంట చేస్తారా అనేది తప్పకుండా చెప్పండి. ఇక పచ్చడి విషయానికి వస్తే నూనె వేడెక్కిన తర్వాత కొంచెం మెంతి పొడి, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేగిన తర్వాత కట్ చేసుకున్న వామాకుని ఇందులో వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. జస్ట్ ఆ పోపు వేడికే వామాకు కూడా కొంచెం వేడెక్కి మగ్గుతుంది. తర్వాత దాన్నంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేశాను. ఆ వేడి పోపులోనే కొంచెం పసుపు కూడా వేసేసాను, పచ్చివాసన ఉండదని. ఇంకా అది చల్లారే లోపు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి మినప్పప్పు, మెంతి పొడి, ఆవాలు. ఇక్కడ మీరు మెంతి పొడి ప్లేస్లో మెంతులైనా కూడా మీరు వేసుకోవచ్చండి. నేను ఎప్పుడు మెంతులు పొడి చేసి పెట్టుకుంటాను కాబట్టి సో అదే వేసేస్తూ ఉంటాను. మినప్పప్పు, మెంతి పొడి, ఆవాలు కొంచెం వేగిన తర్వాత కారంకి ఎండుమిరపకాయలు. అయితే నేను ఎంత కారం అయితే కావాలో అందులో సగమే ఎండుమిరపకాయలు వేసాను, మిగిలిన సగము పచ్చిమిరపకాయలు వేస్తాను. తర్వాత ఇంగువ వేసి ఆ పోపు అంతా వేగాక ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొద్దిగా మెంతి పొడి, ఆవాలు, జీలకర్ర పోపు వేయించుకుందామండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇంగువ కూడా వేసేసి ఒక్కసారి ఈ పోపు అంతా బాగా వేగాక ఈ పోపుని మరుగుతున్న చారులో వేసేసుకుందాము. ఆల్రెడీ చారు పెట్టేశాను నేను, అది మరిగిపోతుంది. ఇంకా ఇప్పుడైతే చారు రెసిపీ అయితే చూపించలేదులేండి, ఆల్రెడీ చూపించాను కదా చారు పొడిను, చారు ఎలా పెడతాను అనేది. సో అందుకే ఇప్పుడైతే షేర్ చేయలేదు. చారు పెట్టేశాను. తర్వాత ఇంకా అది మరుగుతుంది, దానికి కూడా పోపు పెట్టేశాను. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని రుచికి సరిపోయేంతగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే టమాటాలు. ఇక్కడ నేను ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గించుకుందాము. టమాటా ఉప్పు వేసాం కదా, చాలా త్వరగానే మగ్గిపోతుంది. ఈలోపు మనం వాము పచ్చడికి వేయించి పెట్టుకున్నాం కదా, అది చల్లారిపోయింది. అందులో మనం పోపులోనే ఆల్రెడీ పసుపు వేసేసాం కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని కొద్దిగా చింతపండు ఎంతైతే పడుతుందో చింతపండు. ఇక్కడ నేను పదంటే పది ఆకులే ఉన్నాయండి, చాలా కొంచెం ఉన్నాయి. ఇప్పుడు ఈ పచ్చడి కూడా నూరితే చాలా కొంచెం అవుతుంది. ఇక్కడ మనం వాము ఘాటుగా ఉంటుంది కదా ఆకు, సో మనం తీసుకునే ఎండుమిరపకాయ కారం కూడా ఆ పోపుకి మనం వేసే చింతపండుకి తగ్గట్టుగా కొంచెం కారంగానే వేసుకుంటే బాగుంటుంది. మీరు ఏం చేస్తారంటే మీకు డౌట్గా ఉంటే కొన్ని ఎండుమిరపకాయలు తీసి పక్కన పెట్టేసేయండి. పెట్టి ముందు పోపు అంతా గ్రైండ్ చేసేసిన తర్వాత పచ్చడి ఒకసారి టేస్ట్ చూసుకొని అప్పుడు కారం తక్కువగా అనిపిస్తే ఆ మిగిలిన ఎండుమిరపకాయలు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఆ వాము ఘాటుకి ఈ పచ్చి సారీ ఎండుమిరపకాయల కారంకి సరిపోయిందా లేదా అని చూసుకొని ఆ మిగిలిన మిరపకాయలు కూడా యాడ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ నేనైతే అందాజుగా వేసేసాను, నాకైతే కరెక్ట్గా సరిపోతాయి అని అనిపించే వెంటనే మొత్తం అన్నీ వేసేసి కూడా నేను గ్రైండ్ చేసేసాను.
ఇదిగోండి, కొంచెం అసలు వాటర్ పోయాల్సిన పని లేదు. వాము కొంచెం తడి తడిగానే ఉంటుంది కాబట్టి ఆకు మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. అవసరమైతే నలగలేదు అని అనిపిస్తే కొంచెం ఒక రెండు స్పూన్లంత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేయండి. పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. నిజం చెప్తున్నాను, చిన్న పిల్లలకి కూడా మనం వేడిగా అన్నంలో నెయ్యి వేసి కలిపి పెట్టామంటే ఎంత ఇష్టంగా తింటారో మీరు నమ్మరు అసలు. అదే మనం డైరెక్ట్గా వామాకు మధ్య మధ్యలో ఎప్పుడన్నా తినండర్రా పొట్ట నొప్పి తగ్గుతుంది, లేదా వామ్ వాటర్ తాగండర్రా కడుపు నొప్పి ఉండదు అని మనం చెప్పినా పిల్లలు వినరు. సో ఈ విధంగా మనం వారానికి ఒకసారో పది రోజులకు ఒకసారో పచ్చడి రూపంగానో లేదా రైస్ లాగానో చేసి పెడుతూ ఉన్నామంటే పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు, వాళ్ళకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో నేనైతే అదే ఫాలో అవుతూ ఉంటాను, మీకు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. తర్వాత ఇక్కడ టమాటా మగ్గిపోయింది, రెండు కొబ్బరి చిప్పలు, తర్వాత ముందు వేయించి పెట్టుకున్న పోపు ముందు గ్రైండ్ చేసేసానండి మెత్తగా. దాని తర్వాత మగ్గించిన టమాటా కూడా వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసేస్తే కొబ్బరి టమాటా పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్. ఇవాళ సండే రోజు ఇంకా ఇంట్లో చెప్పారు, అసలు పప్పు కూర మాకేమీ వద్దు, స్పైసీగా పచ్చడి చేసి చారు పెట్టు చాలు, చాలా రోజులు అవుతుంది అలా తిని అని చెప్పనని అన్నారు. సరే నాకు పని తగ్గుతుంది కదా అని అనుకున్నాను. అమ్మయ్య ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు ఈరోజు వంట కోసము, వంట అరగంటలో అయిపోతుంది, అది కూడా గిన్నెలు కూడా ఎక్కువగా అవ్వవు, ఒక్క ప్యాన్ తోటి వంట అంతా కూడా సింపుల్గా అయిపోతుంది అని హ్యాపీగా ఫీల్ అయ్యానండి. కొబ్బరి పచ్చడి స్పైసీగా ఉంది, అలాగే వామాకు పచ్చడి, వేడిగా రసము, కమ్మగా తోడేసుకున్న పెరుగు, హ్యాపీగా లంచ్ చేసేసాము. తర్వాత షాపింగ్కి వచ్చాను. ఇది వచ్చేసి ఎంబీఆర్ అండి. చాలా బాగుంటాయి ఇక్కడ కలెక్షను. నాకైతే ఎందుకో ఇక్కడ శారీస్ కలెక్షన్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అసలు చూస్తే చాలు అన్ని చీరలు చాలా బాగున్నాయి కదా అనిపిస్తుంది. ఇదిగో ఇలా పెట్టేస్తారు డిస్ప్లేలో. ఇక్కడ ఏంటంటే మన ఇష్టం, వెళ్ళిపోయి మనకు నచ్చింది చూసుకొని మనం కొనుక్కోవచ్చు. అంటే వాళ్ళు చూపించేదానికన్నా మనమే చూసుకొని ఒకటికి రెండు తీసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అలాగా ఇక్కడ ఇది బాగుంటుంది ఈ సెక్షను. ఇంకా నేనైతే షాపింగ్ చేసేసాను ఆల్రెడీ. పెట్టుబడి బట్టల కోసం అని చెప్పి అయితే వచ్చాను, నా కోసం కాదులేండి. బాబోయ్ మళ్ళీ షాపింగ్కి వచ్చావా, ఏం తీసుకుంటున్నావు అని అనుకుంటారేమో మీరు, నాకు కాదు, చిన్న ఫంక్షన్ ఉంది, పెట్టుబడి బట్టల కోసం అయితే వచ్చాను. సో ఇంకా ఇక్కడైతే ఇంకా ప్యాంట్ షర్ట్స్ అవి కూడా సెలెక్ట్ చేసుకున్నాము. దాని తర్వాత అక్కడి నుంచి డీమార్ట్కి వచ్చాము. డీమార్ట్కి వచ్చి ఇక్కడ కూడా షాపింగ్ చేస్తున్నాము. అంటే ఇక్కడ కొన్ని బాగుంటాయి, అక్కడ కొన్ని బాగుంటాయి. సరే దానికి తగ్గట్టుగా మేము ఎక్కడ ఏది బాగుంటాయా అని నేను అనుకుని తీసుకుందామని చెప్పనని వచ్చాము. కానీ ఫైనల్గా మాకు అర్థమైంది ఏంటంటే ఎంబీఆర్లో లేడీస్ సెక్షన్ బాగుంటుంది, సిఎంఆర్లో జెంట్స్ వేర్ బాగున్నాయి. అది డిఫరెన్స్ మేము గమనించాము అక్కడ ఇక్కడ. దాని తర్వాత ఇంటికి రాకుండా ఇంకా మా వారు చాలా రోజులు అయిందండి బయటికి వెళ్దాము అని అంటే సరే అని అట్నుంచి అటే గుడికి వెళ్ళి గుడిలో స్వామిని దర్శనం చేసుకొని దండం పెట్టుకొని రిటర్న్ వస్తూ వస్తూ ఇక్కడికైతే వచ్చామండి. రేవతి కాంప్లెక్స్ దగ్గర పానీపూరి చాట్ బండి ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అంటే నేను ఎప్పుడో long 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 ago back తిన్నాను. ఈ మధ్య కాలంలో ఎన్ని నెలలు అవుతుంది నేను పానీపూరి అస్సలు తినట్లేదు, మానేశాను. ఇంకా చాలా రోజులైంది. జీవన్ ఫోర్స్ చేశాడు రిటర్న్ వచ్చేటప్పుడు, అమ్మ ప్లీజ్ అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, చాలా రోజులైంది కదమ్మా తిందామమ్మా అంటే, సో సరే పద అని చెప్పనని ఇంకా వస్తూ వస్తూ ఇక్కడ ఆగి మేము ముగ్గురం అయితే లాగిచ్చేస్తున్నాము. చాలా బాగుందండి. పిల్లలేమో పావు బాజీ తిన్నారు, నేనేమో కట్లెట్ తిని పానీపూరి తిన్నాను. నేను ఎప్పుడు స్టాండర్డ్ ఇంతే, ఇంతగా మించి నేను వెళ్ళను. ఒక ప్లేట్ కట్లెట్ తినడము, వెంటనే ఒక ప్లేట్ పానీపూరి తింటే మంచి సాటిస్ఫైగా ఉంటుంది అలా తినడం వల్ల. వచ్చే దారిలో మన సబ్స్క్రైబర్ అంటండి ఆవిడ కనిపించారు. కాకపోతే ఆవిడ వెహికల్ మీద ఉన్నారు, మేము వెహికల్ మీద ఉన్నాము. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి, నేను రెగ్యులర్గా చూస్తాను, ఫాలో అవుతాను అని చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you for watching. Bye bye.